ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా డిసెంబర్ నెల 22వ తారీఖు 2024 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. దేని బిడ్డారు, మనం దేవుని వాక్యం వెళ్ళకముందు మా Holy Trinity Church Ministries Bommuru Andhra Pradesh ministries ద్వారా జరుగుతున్న ఆయా గ్రామాల్లో, ఆయా రాష్ట్రాల్లో, ఆయా మారుమూల గ్రామాల్లో జరుగుతున్న పరిచయం గురించి మీకు క్లుప్తంగా తెలియజేయాలని ఆశిస్తున్నాను. ముఖ్యంగా Holy Trinity Church Ministries ద్వారా అనేక ప్రాంతాలు అనగా మారుమూల గ్రామాలు, మురికి వాళ్ళ కొంతమంది దీనదాసులు ఆ మందిరాలు కట్టి ఆ గొప్ప పరిచర్య చేస్తున్నారు. ఇది దేవుని యొక్క మహాకృప. Holy Trinity Church Ministries Chittoor జిల్లా చవటగుంట, తమిళనాడులోని వెల్లూరులో దీనదాసులు పాస్టర్ సి జాన్ గారు, వారి యొక్క భార్య రోజమ్మ గారు అనేక కష్టాలు పడి ఎటువంటి లాభం ఆశించకుండా పరిచర్య చేస్తున్నారు. 18 డిసెంబర్ 2024 ఈ నెల బుధవారం తమిళనాడులోని వెల్లూరు ప్రాంతంలో Holy Trinity Church Ministries ద్వారా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగినని చెప్పడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ జరగడానికి కారణభూతుడైన ప్రియ ప్రభు వారికి సమస్త మహిమ ఘనత చెల్లిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పాస్టర్ సి జాన్ పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ గారు వారు చేసిన పరిచర్య గురించి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందా ప్రభు పేరు కోరుతున్నాను. సమర దేవుని వాక్యం చదువుకుందామండి. మరి ఈ దిన మన ధ్యానాంశం క్రిస్మస్ ఆరాధన. క్రిస్మస్ ఆరాధన దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే 95వ కీర్తన 7వ వచనము, రండి నమస్కారం చేసి సాగిలపడదాము, మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదాము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డ రండి నమస్కారం చేసి సాగిలపడదామని ఇక్కడ దావీదు భక్తుడు రాస్తాడు. అవును ప్రభునందు ప్రియులారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడుగుబడినటువంటి ప్రతి విశ్వాసి ప్రభు పాద సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆయనను మహింపరిచి ఆయన గణపరచవలసిన వారమై ఉంటున్నాము. యూదయ దేశపు బెత్లెహేములో యేసు ప్రభు వారు పుట్టిన పిమ్మట ఆ తూర్పు దేశపు మహామేధావులైన తూర్పు దేశపు జ్ఞానులు యేసు క్రీస్తు ప్రభు వారికి కానుకలు అర్పించుటకు బంగారు సాంబ్రాణి బోళములు పెట్టెలు పట్టుకొని ఒంటెలెక్కి ఆయన నక్షత్రం సహాయంతో బయలుదేరి పశువుల పాక వరకు మార్గం చూపి అక్కడ అనగా వెంటనే నక్షత్రం వదిలేశారు. దగ్గరలో రాజభవనం కనబడగా రాజుల రాజు అయిన యేసు క్రీస్తు ప్రభు వారు రాజు కదా గనక రాజగృహంలోనే పుడతాడని వారు హేరోదు యొక్క ఆ యొక్క భవనానికి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. అక్కడ వారు చాలా ఇబ్బందులు పడినట్లుగా కూడా చూస్తున్నాం. ఇక్కడ వరకు బాగానే వచ్చారు, కానీ ఇక్కడ నుంచి నక్షత్రాన్ని వదిలేసి వారు తమ సొంత జ్ఞానాన్ని ఉపయోగించినట్టుగా చూస్తున్నాం. మనం కూడా అనేక సార్లు మరి ప్రభువును వెతకటం మానివేసి ఆయన చిత్తాన్ని తెలుసుకోకుండా మనం ఇష్టానుసారంగా చేస్తూ అనేక ఇబ్బందులు పడుతూ ఉంటాం. మహాజ్ఞానులు అని చెప్పుకున్న మేధావులు ప్రశ్నిస్తున్నారు వింతైన ప్రశ్న. ఎన్ని ఆటంకాలు ఇబ్బందులున్నా వస్తానని చెప్పాడు, వచ్చాడు, రాజుగా ఉదయించాడు. ఏ అనుకూలతలు లేకపోయినా రారాజుగా ప్రియప్రభు ఈ భూమికి వచ్చి ఆయన పశువుల పాకలో పుట్టినట్లుగా మనం చూస్తున్నాం. పేదవాడి గుండె చప్పుడు మదిరించి వారి గుండెలో గూడు కట్టుకొని వారి కన్నీరు తుడిచి కష్టాలు తొలగించుటకు యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చాడు. అందుకే పశువుల పాకలో పుట్టాడు. మరి రాజ మందిరంలో పుట్టకుండా ఆయన పశువుల పాకలోనికి తను తాను తగ్గించుకొని వచ్చాడు. దేని బిడ్డారా, ఎప్పుడైతే రాజు పుట్టాడనే విషయం ఆ హేరోదు విన్నాడో అతను కలవరపడ్డాడు. గుండెలో అసూయ, ద్వేషం, ఈర్ష్య రగులుతున్న గంభీర వదంతో, జ్ఞానులారా మీరు యూదుల రాజును చూచి పూజించిరండి, నేను కూడా వచ్చి పూజిస్తానని కపటంతో చెప్పాడు. జ్ఞానులు అనబడిన వారు రాజు లేని చోట వెతుకుతున్నారు. దివి నుండి భూమికి మన మధ్యకు నివసించుకొచ్చిన బాలయేసు అయిన యేసు ప్రభువును వెతకడానికి 2 సంవత్సరాలు పట్టింది మహాజ్ఞానులకు. మరి నక్షత్రం వదిలేశారు కదా దేవుని బిడ్డారా, ఇక డైరెక్ట్గా రాజు దగ్గరికే వెళ్ళారు, కానీ అక్కడ నిరాశపడినట్లుగా మనం చూస్తున్నాం. ఇంతటి మహాజ్ఞానులు హేరోదు యొద్దకు వెళ్ళుట వలన యేసు క్రీస్తు ప్రభుకు అపాయం పొంచి ఉన్నదని దూత జ్ఞానులకు హేరోదు వద్దకు వెళ్ళవద్దని స్వప్నం దేవుని చేత బోధింపబడిన వారు మరొక మార్గమున తమ దేశానికి వెళ్ళారు. గొర్రెల కాపరు నక్షత్ర సహాయంతో వచ్చి శిశువును చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పడం మాటలు ప్రచురం చేసి తమ హృదయంలో ఆ మాటలు తలపోసుకుంటూ భద్రం చేసుకున్నారు. ఒంటెల మీద జ్ఞానుల ప్రయాణం కన్నా చీకట్లో ఆశతో పరుగులు పెట్టిన గొర్రెల కాపరులు ఎంతగానో మిన్న. దేవుని స్తోత్రం. ఇది యేసు క్రీస్తు ప్రభు బాలోదయం కాదు, రాజోదయం. రాజోదయంలోని రారాజు అయిన యేసు క్రీస్తు యొక్క రాజాసనము హేరోదు రాజును కలవరపెట్టిన విషయాన్ని మనం చూస్తున్నాం. వారు వచ్చి లోపలికి వచ్చి వారు ఆ అత్యానంద భరితులై, నక్షత్రం నుంచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తలైన మరియను ఆ శిశువును చచ్చి సాగిలపడి పూజించి ఆ తమ పట్టెలు విప్పి బంగారు సాంబార్ని కానుకలుగా ఆయనకు అర్పించి వారు తరించినట్లుగా చూస్తున్నాం. దేవుని స్తోత్రం. ఈ ఆదివారం దేవుని బిడ్డ దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభుని పట్ల చేసిన మేలు బట్టి ఆ ప్రియ ప్రభు మన కోసం ఏ రీతిగా తగ్గించుకొని వచ్చి మన కోసం శిలువలో యాగమయ్యాడు అవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ జ్ఞానుల వల్లే గొల్లల వల్లే ప్రభును స్తుతించి ఆరాధించి తరించి ప్రభును మహింపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాము నాయన. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాము నాయన. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికివాడ పరిచయం చేసిన దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డను, తండ్రి లేని బిడ్డను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి ఆయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలను కూడా బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చండి ప్రభా. దీర్ఘవ్యాధులతో, క్యాన్సర్స్తో, ఫిట్స్తో, ఆయా బలహీనతతో బాధపడుతూ మరి మా ప్రమాదకర పరిస్థితులు, డేంజరస్ కండిషన్లు ఐసీయూలో ఉన్న బిడ్డల పట్ల కనికరించండి. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదములు ప్రవహింపజేస్తున్నాం నాన్న. స్వస్థత, ఆరోగ్య విడుదల ప్రకటిస్తున్నాము నాన్న. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ఈ దినం జరిగే పరిచర్య అంతట్లో మీరు ఉండమని, సహాయం చేయమని, రాకపోకలు సన్నిధించమని యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నుల సహవాసము సదాకాలం మీకు తోడేయండి, నడిపించి బలపరచును గాక. ఆమేన్.